ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి నేతలు, ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క తీరు, వాళ్ళ ఆలోచన విధానం చూస్తే అధికారం ఉంటే ఈ విధంగా కూడా ప్రవర్తించవచ్చునా? అధికారం అనేది శాశ్వతమా? అధికారం అనేది వాళ్ళ సొంతం అనే విధంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. తాజాగా మనకు అనకాపల్లి జిల్లాలో ఒక మహిళా ప్రిన్సిపల్ను వాళ్ళు ఏ విధంగా వేధించిండ్రు, చివరకు ఆమె గుండెపోటు వచ్చి హాస్పిటల్కి పోవాల్సినటువంటి పరిస్థితులు కల్పించిండ్రు. దానికి కారణమైనటువంటి ఎమ్మెల్యే చోడవరం ఎమ్మెల్యే రాజు గారు అసలు ఆ సంఘటన ఎందుకు జరిగింది, ఎలానో ఆ మహిళా ప్రిన్సిపాల్ గారే ఒక మీడియాకు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ముందు ఆమె చెప్పినటువంటి ఆ మాటలు వినండి, తర్వాత ఈ వీడియోపై మనము స్పందిద్దాం.
ఎవరైతే పిల్లలు జాయిన్ అవ్వలేని వాళ్ళు ఉంటారో అవి లెఫ్ట్ ఓవర్ సీట్స్ అంటారు సార్. ఆ లెఫ్ట్ ఓవర్ సీట్స్ మాకు ఆరో తరగతిలో ఒకటి, ఎనిమిదో తరగతిలో రెండు, పదో తరగతిలో ఒకటి, ఇంటర్మీడియట్లోని ఎనిమిది సీట్లు ఉన్నాయి సార్. ఆ మొత్తం పన్నెండు సీట్లు కూడాను మాకు జిల్లా కార్యాలయం నుండి ఒక కమిటీ ద్వారా వాళ్ళు రోస్టర్ పద్ధతిలో పంపించిన నివేదిక ప్రకారంగానే మేము పూర్తి చేయాల్సి ఉంటుంది సార్. ఈ విషయమై గత చాలా రోజులుగా మాకు కార్యాలయాల నుండి లెటర్లు, అక్కడ నుండి కూటమి నాయకులు చాలా వేధింపులు అవుతున్నాయి సార్ నాకు. దానికి చాలామంది పాఠశాలకు వచ్చి కూడా నన్ను బెదిరించారు. నీ అంతు చూస్తాం అన్నట్టుగా చాలామంది మాట్లాడుతున్నారు సార్. ఈ పరిస్థితిలోనే ఇరవై ఐదో తారీఖు రసూల్ అనే వ్యక్తి స్కూల్కి వచ్చి చాలా దుర్భాషలు మాట్లాడాడు సార్ నా మీద. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఎమ్మెల్యే గారు ఆఫీస్కి రమ్మని పిఏ గారు ఫోన్ చేయడం జరిగిందండి. ఆ లిస్టులు, రికమెండేషన్ లెటర్స్ అన్నీ పట్టుకొని రమ్మన్నారు సార్. అవన్నీ పట్టుకొని నేను స్కూల్ నుండి బయలుదేరి ఆఫీస్కి వెళ్ళాను సార్. అక్కడ చాలాసేపు కూర్చున్న తర్వాత అప్పటికే ఆ గ్రామంలో ఉండేటటువంటి నాయకులు, వాళ్ళ కార్యకర్తలు అక్కడే నన్ను చాలా దుర్భాషలు మాట్లాడారు సార్ బయటనే. నేను అప్పుడు చాలాసేపు ఉన్నాక ఇప్పుడు కాదు రేపు ఉదయం మళ్ళీ పది గంటలకు రమ్మని ఎమ్మెల్యే గారు చెప్పారండి స్వయంగాను. ఆ సమయంలో ఎమ్మెల్యే గారు కూడా చాలా కోపంగా మాట్లాడారు సార్. మేము చెప్పినటువంటి వారికి కాకుండా మీరు ఖాళీ అయిన సీట్ల గురించి ముందు మాకు చెప్పాలి అని.
కానీ అలా చెప్పడానికి మాకు యూడైస్లోని ఏవైతే మేము ఎంట్రీ చేయాల్సింది కూడా ఇరవై ఆరో తేదీకి లాస్ట్ తేదీ సార్. అప్పటికి మాకు ఈ లిస్టులు రిలీజ్ అయిన కారణంగా మా పిల్లల్ని చేర్చుకోకపోతే వాళ్ళకి అమ్మ వందనం కూడా పడదని చెప్పి మాకు కూడా వెబెక్స్లో మా జిల్లా అధికారులు మాకు నిర్దేశం చేస్తున్నారు సార్. వారు ఇచ్చిన ప్రాతిపదికన చేస్తున్నాం అని చెప్పాను సార్. గతంలో చాలా మంది ఇలాగే మన వడ్డాది గవర్నమెంట్ కాలేజీ ప్రిన్సిపల్ పట్టిన గతే నీకు పడుతుంది, ఇప్పుడు వచ్చి కాలు పట్టుకున్న ప్రయోజనం లేదు, నాతో చెడ్డగా ఉంటే నేను చాలా క్రూరంగా మీతో వ్యవహరిస్తాను అని అప్పుడే బెదిరించారండి ఎమ్మెల్యే గారు సార్. తర్వాత మర్నాడు మళ్ళీ పది గంటలకు రమ్మన్నారు సార్. నేను తొమ్మిది గంటలకి అన్ని పట్టుకొని వెళ్ళాను సార్. తొమ్మిది గంటలకి అప్పటికే ఆ ఊరు వాళ్ళు చాలా మంది వచ్చేసారు సార్. అక్కడ బయటనే నన్ను తిడుతున్నారండి. మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు ఉన్నాను సార్, అక్కడే ఉన్నాను సార్. అలాగే చాలా ఒక నలభై మంది వరకు వచ్చున్నారు సార్. సరిగ్గా ఒంటి గంటన్నర ప్రాంతంలోనే నన్ను సార్ రూమ్లోకి పిలిచారండి. అక్కడ ఒక అందరూ మగోలే సార్, చాలా మంది ఉన్నారు సార్ అక్కడ. నేను వెళ్ళడమే చాలా దుర్భాషలు మాట్లాడారు సార్ నన్ను. నేను ఏడుస్తూనే ఉన్నాను సార్. నువ్వెవరు నింపడానికి అన్నట్టుగా మాట్లాడితే చెప్పాను సార్.
ఓకే రైట్, చూశారు కదా వీడియో. మొత్తానికి మనకు అర్థమైంది ఏంటంటే, ఈ ఎవరైతే మీడియాతో మాట్లాడినటువంటి ఈ మహిళా ప్రిన్సిపల్ గారు అనకాపల్లి జిల్లాలో వడ్డాది అనేటువంటి ప్రాంతంలో ఒక కస్తూరిబా మహిళా గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నారు. అక్కడ సాధారణంగా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత సీట్లన్నీ కూడా వాళ్ళ విద్యాశాఖ అధికారుల యొక్క ఆదేశాలతో రోస్టర్ పాయింట్లతో వాళ్ళన్నీ ఫిలప్ చేస్తారు. మధ్యలో అప్పుడప్పుడు కొన్ని ఖాళీలు ఏర్పడవచ్చు. ఇప్పుడు కూడా మేడం గారు చెప్పిన దాని ప్రకారం ఒక ఎనిమిది సీట్లు ఖాళీలు వివిధ తరగతులు ఏర్పడితే అవన్నీ కూడా పై స్థాయి అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఫిలప్ చేసుకుంటూ రావడం జరిగింది. అదిగాక ఇరవై ఆరో తేదీ చివరి రోజుగా ఆ లోపు ఫిలప్ చేయకపోతే ఆ పిల్లలకు తల్లి వందనం కూడా రాదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ ఆదేశాలు ఇవ్వడంతో ఆ మేడం గారు ఆ సీట్లన్నీ కూడా ఫిలప్ చేయడం జరిగింది. ఇది జనరల్గా ఈ స్థాయికి సంబంధించిన సీట్లు సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు అంటే అదేమన్నా ఒక ఎంబీబీఎస్ సీటా లేదంటే ఇంజనీరింగ్ సీటా ఏం కాదు కదా. ఎమ్మెల్యేలు జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ ఆశ్చర్యంగా ఏంటంటే అటువైపు ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అంట, ఈ తెలుగుదేశానికి సంబంధించిన తాతయ్య. వాళ్ళు చెప్పినటువంటి వ్యక్తులకు ఇచ్చినారని ఈ ఎమ్మెల్యే వర్గం ఈ మీద అనుచితంగా ప్రవర్తించడమే కాకుండా ఆఫీస్ పిలిచి అందరు మగాళ్ళు ఉన్నటువంటి సందర్భంలో ఆమెను విపరీతంగా తిట్టడం, చివరకు ఆమెను నువ్వు నా కాళ్ళు పట్టుకున్నా కూడా నిన్ను క్షమించే పరిస్థితి లేదనడం, ఆ మాట ఆమె స్పృహ కోల్పోయి గుండెపోటు వచ్చి అనకాపల్లి హాస్పిటల్ తీసుకుపోయి జాయిన్ చేయడం జరిగింది.
అసలు ఇక్కడ ఆశ్చర్యం అనిపించట్లే. రాష్ట్రంలో నిన్న పక్క రాష్ట్రంలో ఒక న్యూస్ ఛానల్పై దాడి జరిగిందని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నుంచి ఉప ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు చాలామంది స్పందించారు. ఇలాంటి వాటిపై స్పందించరా? అవసరం లేదా? ఇదేమో ఈ జోక్యం అవసరమా? స్కూల్లో అడ్మిషన్లో ఏ వేకెన్సీస్ ఏర్పడితే ఆ వేకెన్సీస్ ఎమ్మెల్యేకి చెప్పాలనా? దేనికి చెప్పాలి ఎమ్మెల్యేకు? ఎమ్మెల్యేకి ఏం సంబంధం ఉంది? ఎమ్మెల్యే కాకంటే అక్కడ స్కూల్లో యొక్క నిర్వహణ సరిగా ఉందా లేదా, దానికి సంబంధించి ఆయన ఏదన్నా చేయగలిగితే ఆ స్కూల్ డెవలప్మెంట్ కోసమో, అభివృద్ధి కోసమో, అక్కడ ఒక మంచి సిస్టాన్ని క్రియేట్ చేయడం కోసమో తన సలహాలు సూచనలు ఇచ్చే తీసుకుంటారు తప్పక స్కూల్లో ఎన్ని సీట్లు ఖాళీలు ఉన్నాయి ఇవన్నీ ఎమ్మెల్యేలకు అవసరమా? ఎంత అండి, ఎంత అధికార దర్పణ ప్రదర్శిస్తున్నారు? కొంచెం ఆలోచించాలి. నిన్నంతా అదే గొడవ. వాడొక పనికిమాలినోడు లేని సంబంధాలను అంటగట్టి వాని ఇష్టం వచ్చినటువంటి న్యూస్ న్యూస్ చెప్తా ఉంటే దాని మీద ఆగ్రహించినటువంటి వాళ్ళు దాడి చేస్తే సరే దాడి చేయడం తప్ప లేదని అది పక్కన పెడదాం, మనకు అవసరం లేదు. ఆ దాని ఆ విషయం మీద ఆ ఆయన పని కట్టుకొని మొత్తం రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ ముఖ్యమంత్రి కానించి కింది స్థాయి వరకు అందరూ స్పందించిండ్రే, ఎందుకని మిమ్మల్ని ఎత్తిన పెట్టుకుని మోచున్నాడని. ఇక్కడ చూడండి, విద్యా వ్యవస్థలో నారా లోకేష్ గారు మేము బ్రహ్మాండమైన మార్పులు లేకపోతున్నాం, ఒకటో తేదీ జీతాలు ఇస్తున్నాం, టీచర్లందరూ ఖుషీ ఖుషీగా హ్యాపీగా ఉండరు, ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా అంటున్నారు. ఎక్కడండి చూడండి, తమకు సంబంధం లేనటువంటి విషయాలు చొరబడి ఒక మహిళా ప్రిన్సిపాల్ను అందరి మగాల ముందల బండబూతులు తిడితే తట్టుకోలేక గుండెపోటు తెచ్చి హాస్పిటల్కి చేరే స్థాయికి తెచ్చిండ్రే. దీనిపై స్పందించరా? ఎందుకు స్పందిస్తారండి? దీనివల్ల మీకు పెద్ద ఉపయోగం లేదు కదా. ఏం మనుషులండి. ఇంతకంటే ఇంపార్టెంట్ విషయమా ఆ మహానీయుస్ మీద దాడి జరిగినటువంటి విషయము? ఒకవేళ ఆమెకు ఏదైనా చనిపోయి అంటే ఇట్లుంది మన పాలన. మళ్ళీ మంచి ప్రభుత్వం అంట, ఉద్యోగులంటే మహాప్రాణం అంట. ఉత్తి మాటలండి, ఏమీ లేదు, అంతా డొల్లా. క్షేత్రస్థాయిలో ఒక పక్క అవినీతి విచ్చలవిడిగా విలయ తాండవం చేస్తుంటే సంబంధం లేని విషయాలు జోక్యం చేసుకొని ప్రభుత్వ ఉద్యోగులు హింసిస్తున్న ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వమా? చూడండి, ప్రజలే ఆలోచించుకోవాలి, ఉద్యోగులు ఆలోచించుకోవాలి. ప్రజలు ఉద్యోగులే కాదు, ఆంధ్రప్రదేశ్లో సమాజంలో ప్రతి విభాగంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. సంవత్సరం రోజులు అయిపోయింది, వాళ్ళ తీరులో ఎటువంటి మార్పు రాలేదు, రాదు కూడా. ఎందుకంటే వాళ్ళు గెలిచింది జనాలు కష్టపడు ఇంకొక దాంతో ఇంకొక దాంట్లో గెలిచింటే ఆ విలువ తెలిసిండేది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అనేవాళ్ళు కదా, గాలిలో గెలిచిన వాళ్ళు గాలిలోనే పోతారని. అట్లే ఉన్నట్టుంది వీళ్ళు ఎవరు. చూద్దాం ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటారు.